రామ్టాక్కి తిరిగి స్వాగతం. Rahul Gandhi shoot and scoot, ఏదో ఒక ప్రశ్న వదలటం, మళ్ళా గాయపైపోవటం విదేశాలకి. దీని మీద మనం ఇక్కడేమో చర్చల మీద చర్చలు చేసుకోవటం, ఇది కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది. ప్రశ్నించే వ్యక్తికి బాధ్యత కూడా ఉంటుంది. అసలు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఏమనుకోవాలి? అది రాజకీయ పార్టీలతో మీరు ఏదైనా మాట్లాడచ్చు, రాజ్యాంగబద్ధ సంస్థలతో కూడా అదే పద్ధతిలో మాట్లాడకూడదు కదా. ఎలక్షన్ కమిషను మీరు ఎవరో చెప్తే ఇచ్చినటువంటి వీటి మీద వాళ్ళు పాయింట్ బై పాయింట్ రిబట్టలు ఇచ్చారు. వాళ్ళు ఏం చెప్పారు? మీకు ఇంకేమన్నా సందేహాలుంటే మ్యూచువల్ కన్వీనియంట్ డేట్లో వచ్చి మాతో మాట్లాడండి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఆయన రాడు దానికి, ఊరికి ఒక రాయి వేసేస్తుంటాడు అంతే. తర్వాత దాని గురించి మళ్ళీ అసలు మనం కొట్టుకుంటా ఉండాల్సిందే. అంటే ఇంత బాధ్యత లేకుండా ఉన్నటువంటి వ్యక్తి మనకి ఎల్ఓపి, లీడర్ ఆఫ్ అపోజిషన్. ఇంతవరకు ఎవరిని ఎల్ఓపిని ఇలా చూడలేదు మనం. వాళ్ళు సబ్జెక్ట్ని బాగా డీప్గా స్టడీ చేస్తారు. అదివరకు ఎల్ఓపీలు కాంగ్రెస్ వాళ్ళైనా ప్రతిపక్షాల్లో వాళ్ళైనా. మరి ఈయన ఏంటో మరి నాకైతే అర్థం. గులాం నబీ ఆజాద్ ఉన్నాడు రాజ్యసభలో, ఎంత చక్కగా మాట్లాడేవాడు సబ్జెక్ట్ మీద. అసలు నాకైతే ఏంటి అసలు అర్థం కావట్లేదు. అసలు Rahul Gandhi అంటే అంత ఓపిక లేదా, చదువుకునే ఓపిక లేదా? బాంబే హైకోర్టు చివాట్లు పెట్టింది మహారాష్ట్ర ఎన్నికల మీద, అయినా అదే పద్ధతి. అరే ఈసీ రాబాబు మాట్లాడుకుందామంటే రాడు. ఇప్పుడు కొత్తగా ఏంటి, నువ్వే చెప్పావు ఓటర్ లిస్టులో ఇది ఉందని చెప్తున్నావు. సరే, కొత్త ఓటర్ లిస్ట్ని అసలు ఈసారి డీప్ వెరిఫికేషన్ 20 సంవత్సరాల పైన అయింది కాబట్టి మళ్ళా మొదలుపెట్టారు. పర్టికులర్గా ఇటీవల కాలంలో ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వచ్చారు. వచ్చిన మాట నిజం కాదని ఎవరు చెప్పలేరు. ఇల్లీగల్గా బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యా ముస్లింలు వచ్చారనేది మాత్రం మనందరికి తెలిసిన విషయమే కదా. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి వాళ్ళు కూడా ఓటేయకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది కదా, వాళ్ళకు కూడా ఓటిద్దామా? దానికోసమే ప్లేస్ ఆఫ్ బర్త్, పుట్టిన బర్త్ సర్టిఫికెట్ అడుగుతున్నారు. దానికోసమే మన దగ్గరే డాక్యుమెంట్స్ ఉన్నాయి, లేకుండా ఏమి లేవు. ఏదో ఒక డాక్యుమెంట్ లేకుండా ఎవరికీ ఉండదు. ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకుంటున్నప్పుడు డాక్యుమెంట్స్ లేకుండా ఎవరికీ లేవు. మరి ఈ ఉలిక్కిపాటు ఎందుకు? ఉలిక్కిపాటు ఎవరికి అంటే ఇల్లీగల్ వాళ్ళని కూడా ఓటర్లుగా చేర్చుకొని వాళ్ళని ఓటు బ్యాంకులుగా చేసుకున్న వాళ్ళకి ఉలిక్కి పడాలి.
ఉలిక్కి పట్టడానికి అదే కదా మరి కారణం, నాకైతే అర్థం కాలేదు. దాని మీద ఏంటి రకరకాల ముందు రూమర్స్ క్రియేట్ చేసేస్తాడు దీని మీద. అసలు మొత్తం చూసారా నేను చెప్పిందే జరిగిందని అంటాడు. అదేమంటే అసలు ఏం మాట్లాడతాడో. ముఖ్యంగానండి బీహార్ది వాళ్ళు మొదలైన బెంగాల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇల్లీగల్ పీపుల్ ఎంతమంది ఉన్నారో చెప్పం, లక్షల్లో ఉన్నారు అక్కడ. కాకపోతే నాకైతే సందేహం ఉంది, ఎలక్షన్ కమిషను వాళ్ళందరినీ ఇనెలిజిబుల్ చేయగలదా అని. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడాలి ఎలక్షన్ కమిషను? మళ్ళా అఫీషియల్స్ ఎవరు, వీటిని వెళ్ళే వాళ్ళు ఎవరు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలే ఎక్కువ మంది ఉంటారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు తక్కువ. ఎలక్షన్ కమిషన్ కింద డైరెక్ట్గా ఎంప్లాయీస్ ఎవరు ఉండరు. మరి వాళ్ళు మమతా బెనర్జీకి భిన్నంగా వ్యవహరించే ధైర్యం ఇవాళ బెంగాల్లో ఎవరికీ లేదు. అంతగా భయపెట్టింది జనాల్ని. సో అది ఎంతవరకు ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారనే దాని మీద నాకైతే డౌట్స్ ఉన్నాయి. బట్ ఒక అటెంప్ట్ ఈసీ చేయటం అనే దాన్ని ఆహ్వానిద్దాం. ఇక రెండోది వచ్చిందండి, ఆర్ఎస్ఎస్ నాయకుడు నిన్న దత్తాత్రేయ హోసబోలే ఏదో మాట్లాడాడని చెప్పి, ఏంటి ఆయన అకాడమిక్ డిస్కషన్స్లో ఆయన చెప్పింది ఏంటంటే, అసలు ఇల్లీగల్ పార్లమెంట్ అనేది అందరు నాయకుల్ని జైల్లో పెట్టినటువంటి పార్లమెంట్లో చేసిన తీర్మానాలకు విలువేంటంటాడు ఆయన. సెక్యులరిజం, సోషలిజం అనేది ఒరిజినల్గా ప్రియాంబుల్లో లేవు. ఇవాళ కొత్తగా తీసుకొచ్చి ప్రియాంబుల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? ముఖ్యంగా సెక్యులరిజం అనేది రాజ్యాంగ చట్టసభల్లోనే చాలా చాలా విస్తృతంగా చర్చ జరిగింది. నెహ్రూ ఉన్నాడు, అంబేద్కర్ ఉన్నాడు, పెద్ద పెద్ద మహానుభావులందరూ ఉన్నారు. ఎవరూ కూడా సెక్యులరిజం చేర్చాలనే దాని మీద పెద్ద పెద్ద నోటబుల్ లీడర్స్ ఎవరూ కూడా సపోర్ట్ చేయలేరు, ఇంక్లూడింగ్ నెహ్రూ. అది మర్చిపోవద్దు. అంబేద్కర్ ఒక్కడే కాదు, నెహ్రూ కూడా సపోర్ట్ చేయలేదు. సో అది అంత విస్తృత చర్చ జరిగి, ఎందుకంటే secularism is part of the entire administration అండి, దాంట్లో దానికి వేరే ఇది అవసరం లేదు. అంటే ఆయన ఏం మాట్లాడాడు అసలు? ఇల్లీగల్ పార్లమెంట్ అనేది నిజమే కదా, నీకు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 6 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేసే అధికారం నీకు ఎక్కడొచ్చింది అసలు? ఎవరిచ్చారు పార్లమెంట్ని? ఎక్కడ రాజ్యాంగంలో ఉందా? ఇటువంటి చట్టాలు తీసుకొచ్చి దాని మీద ఆయన ఒపీనియన్ ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు. అంత మాత్రాన్ని ఇప్పుడేదో అమలవుతుందని కాదు. బీజేపీ ఎక్కడ ఇంతవరకు దాని మీద మాట్లాడలేదు. నా పాయింట్ ఏంటంటే, నిజంగా దాని మీద ఎదురునా కూడా దానివల్ల పెద్ద రాజ్యాంగంలో తీసేయటం వల్ల మార్పులు వచ్చే ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు చెప్పే మనువాదం ఎట్లా వస్తుందో నాకు అర్థం కాలే. అసలు మనువాదం అనే పాయింట్ ఎక్కడి నుంచి వచ్చిందండి? కమ్యూనిస్టులు తీసుకొచ్చారు దీన్ని, కాంగ్రెస్ దీన్ని అరువు తీసుకుంది వాళ్ళ దగ్గర నుంచి. ఎక్కడ మనువాదం ఉందండి? ఏ పార్టీలో మనువాదం ఉంది? వీళ్ళు చెప్పేదేంటి? ఎప్పుడో ఎవరో గోల్వాల్కర్ ఎక్కడో రాశాడట, అరే మోహన్ భగవత్ ఆ తర్వాత ఢిల్లీలోనే 2 సంవత్సరాల క్రితం అనుకుంటా చాలా స్పష్టంగా చెప్పాడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కులానికి మేము వ్యతిరేకమని చెప్తున్నారు. ఈ అగ్ర కులాలు నిమ్న కులాలు అనేది అసలు ఉండకూడదనేది వాళ్ళు చెప్తున్నారు. మీరు అదే చెప్తున్నారు, అందరూ అదే చెప్తున్నారు. తేడా ఎట్లా చూడాలి? ఎవరో ఎప్పుడో ఎవరో రాశారని అంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? ఎవరు రాసినా మేము పాటించమని చెప్తున్నారు. అయినా మీరు మనువాదులు మనువాదులు అంటే ఏంటి? ఆచరణలో మీకు వాళ్ళకి తేడా ఏంటి? వాళ్ళు బీసీలకి సీట్లు ఇస్తున్నారు, మీరు సీట్లు ఇస్తున్నారు. నిజం చెప్పాలంటే మీకన్నా బెటర్గా ఉంది వాళ్ళ పర్ఫార్మెన్స్ బీజేపీ వాళ్ళది. ఎందుకంటే మండల కమిషన్ మీరు తొక్కిపెట్టారు, బయట పెట్టకుండా తొక్కిపెట్టారు. అమలు చేయనని చెప్పి రాజీవ్ గాంధీ చెప్పాడు. అటువంటి దాన్ని అమలు చేయటమే కాకుండా ఇటీవల మోడీ వచ్చిన తర్వాత దానికి బీసీ కమిషన్కి రాజ్యాంగ చట్టబద్ధత కూడా ఇచ్చాడు. వాళ్ళ పార్టీలో కూడా పార్లమెంటు సభ్యుల్లో కూడా ఆల్మోస్ట్ మోర్ దాన్ 50% ఉన్నారు. మరి మీకన్నా ఏ విధంగా వాళ్ళు భిన్నంగా ఉన్నారో చెప్పాల. ఎక్కడ మీరు వాళ్ళ గౌరవించింది ఏంటి, వాళ్ళు అగౌరవపరిచింది ఏంటి? సోషల్ మీడియాలో వచ్చే పోస్టులను బట్టి మాట్లాడుకోవద్దు, మనం దీన్ని బట్టి ఆలోచిద్దాం. నిజంగా చెప్పాలంటే మీరు అంబేద్కర్ని ఏమాత్రం గుర్తించలేదు, వాళ్ళు గుర్తించారు. బీసీ కమిషన్ చట్టబద్ధత తీసుకొచ్చారు. ఎక్కడ తేడా ఏముంది మీకు? ఇది రాజకీయాల కోసం మీరు చేస్తున్నారు తప్పితే, అసలు నన్ను అడుగుతారండి, ఇది తీసుకొచ్చిన కమ్యూనిస్టుల గురించి సిపిఎం పోలిట్ బ్యూరోలో ఇటీవల దాకా అసలు ఒక్కరు కూడా వేరే వాళ్ళు లేరండి, అగ్రవర్ణాలు తప్పితే ఒక్కరు కూడా. ఇటీవలే మార్పు వచ్చింది కొంత. అగ్రవర్ణాలు కేవలం బ్రాహ్మణులే ఉండేవాళ్ళు, ఆధిపత్యం అంతా కూడా సిపిఎంలో. మరి మరి వాళ్ళు ఏదైతే పదాలు తీసుకొచ్చారో అది వాళ్ళకి వర్తించదా? కాబట్టి మీరెక్కడ భిన్నం, బీజేపీ కన్నా మీరెక్కడ భిన్నంగా ఉన్నారో చెప్పాలి. మరి మోడీ బీసీకి నాయకుడే ఇవాళ ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఇది ఏంటంటే రాజకీయాల కోసం ప్రజల్ని రెచ్చగొట్టడానికి, కులాల పేరుతోటి విడదీయటానికి మీరు ఆడుతున్నటువంటి నాటకం తప్పితే, వాళ్ళు ఎక్కడ కూడా కింద అణగారిన వర్గాల్ని పైకి రావాలనేది మీరు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. ఎవరు ఎంతవరకు నిజాయితీ అనేది అది వేరే టాపిక్. ఎక్కడ మీరు మేము మనువాదులు అనేది వాళ్ళు ఎక్కడన్నా ఓన్ చేసుకొని మేము మనువాదులం, మేము అగ్రవర్ణ వ్యవస్థను గుర్తిస్తామని చెప్పి ఎక్కడైనా ఏదైనా వాళ్ళు చెప్తున్నారా? చెప్తే అప్పుడు మీరు అనేదానికి అర్థం ఉంది. అసలు సెక్యులరిజం, సోషలిజం అనే దానికి మీరు తీసుకొచ్చి మనువాదానికి పోటీ పెట్టడంలో Rahul Gandhi అసలు ఎక్కడైనా పోటీ, అసలు ఏ పోలిక ఉంది దానికి? అంటే రెచ్చగొట్టడం కోసం ఏదో ఒకటి, అంటే నేను చెప్పాను కదా షూట్ అండ్ స్కూట్. మీకు డీప్గా స్టడీ చేసే అలవాటు లేదు దురదృష్టవశాత్తు. కనీసం మేము చేసే అంత కూడా చేయట్లేదు ఆయన.
మాకున్నటువంటిది అది. అసలు కన్స్ట్రక్టివ్గా చివరికి ఓం బిర్లా లోక్సభ స్పీకర్ చెప్పాల్సి వచ్చింది మీ బిహేవియర్ని గురించి పార్లమెంట్లో. ఎందుకంటే అందరికీ చాలా ఇదిగా సిగ్గుచేటుగా ఉంది. ఒక ఎల్ఓపి ఆ పద్ధతిలో ప్రవర్తించడం, ఒక పిల్ల చేష్టలు చేస్తూ ఉంటే ఎట్లని పార్లమెంట్లో కూర్చొని, అయినా కూడా దాన్ని సమర్థించేవాళ్ళు, దాన్ని వెనకేసుకొచ్చేవాళ్ళు, దాన్ని రేషనలైజ్ చేసేవాళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. దురదృష్టం ఇది, దురదృష్టం. నిజం చెప్పాలంటే మాట్లాడాలంటే మీరు ఎవిడెన్సెస్ తోటి మాట్లాడండి. ఈసీ పిలిచినప్పుడు వెళ్ళండి. కోర్టు మీకు ఎన్నిసార్లు చివాట్లు ఇచ్చిందండి? స్వయంగా మీరే క్షమాపణ చెప్పారు కదా కోర్టుకి. సో ఇలా ఒక ఎల్ఓపి అయిన తర్వాతన్నా మీ బిహేవియర్లో మార్పు వస్తుంది అనుకున్నా కానీ ఎటువంటి మార్పు రాలేదు. మీరు ఎల్ఓపిగా ఉండటం ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం. అంతకన్నా నేను మాట్లాడటానికి ఇంకా నాకేం కనపట్లేదు. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.